Hi friends, welcome back to my channel SF Raheem. ఈరోజు కంటెంట్ ఏంటంటే కడపలో ఉన్న పెద్ద దర్గా గురించి, పెద్ద దర్గా చరిత్ర గురించి అయితే నేను చెప్పబోతున్నా. పెద్ద దర్గాలో పీఠాధిపతులు ఎంతమంది, ఎన్ని సంవత్సరాల నుంచి పీఠాధిపతులు ఉన్నారు, ఏ సంవత్సరంలో పీఠాధిపతిగా పనిచేశారు, పెద్ద దర్గా అనేది ఏ విధంగా నిర్మించారు, అక్కడ ఉరుసు ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నా. నాకు కూడా వేరే వాళ్ళు చెప్పితే నేనైతే ఆల్రెడీ దర్గాకి వెళ్ళి షూట్ చేశాను. అక్కడ వేరే వాళ్ళందరినీ కనుక్కొని అడిగి తెలుసుకొని మరి ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. ఆ చరిత్ర ఏంటి, పెద్ద దర్గా చరిత్ర ఏంటి అనేది, ఏ సంవత్సరంలో నిర్మించారు, ఏ ఏ సంవత్సరంలో పీఠాధిపతులు అక్కడ ఏమేమి చేశారు అనేది ఈ వీడియో అయితే పూర్తి వీడియో చూడండి. ప్రతి ఒక్కటి అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే మన ముస్లిం సోదరులు ఎవరైనా మన వీడియోని చూస్తూ ఉంటే దీంట్లో ఏదన్నా తప్పులు ఉంటే కనుక క్షమించండి. తప్పులు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, బాగున్నది అనుకుంటే కనుక మంచిగా కామెంట్ చేయండి. Thank you friends. Full video అయితే చూడండి. ఈ ఫుల్ వీడియో అయితే మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. పెద్ద దర్గా ఏ సంవత్సరంలో కట్టారు, పీఠాధిపతులు ఎంతమంది, ఏ ఏ సంవత్సరంలో అక్కడైతే పనిచేశారనేది, పీఠాధిపతి ఎలా అక్కడ దర్గా నిర్మించారనేది, సమాధి ఏ విధంగా ఉంది అనేది, సమాధి ఏ విధంగా అయింది పెద్ద దర్గాలో అనేది, ఎంతమంది పీఠాధిపతికి కుమారులు, వాళ్ళు ఎక్కడెక్కడ పీఠాధిపతులు అయ్యారనేది ఈ వీడియోలో పూర్తిగా అయితే గన మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంది. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. Thank you friends. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you. Hi friends, welcome back to my channel SF Raheem. Already నేనైతే వీడియోలో ఫస్ట్లో చూసేసి ఉంటారు మీరు. నేను దేని గురించి ఈరోజు చెప్పబోతున్నాను, దేని గురించి వీడియో ఉంది అనేసి మీకు ఆల్రెడీ తెలుసు. కాబట్టి నేను ఇంకా సోదేం చెప్పకుండా డైరెక్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Thank you friends. పూర్తి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మన వీడియోలో తెలుస్తుంది పెద్ద దర్గా గురించి. Thank you friends. Okay friends, ఇప్పుడు కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం టూరిజం ప్లేస్ అనమాట. అదేంటంటే దర్గా గురించి. కడప నగర నడిబొడ్డులో ఉన్న సూఫీ మందిరం అమీన్ పీర్ దర్గా అని కూడా అంటారు. అందరికీ తెలిసే విధంగా చెప్పాలంటే కడప పెద్ద దర్గా అని కూడా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అన్ని మతాలచే సందర్శించబడే ఈ మందిరం అత్యంత ప్రఖ్యాతిగాంచినది. సామాజిక సందర్శనానికి, సామరస్యానికి ప్రత్యేకమైన ఈ మందిరాన్ని అన్ని రోజుల్లో కూడా తెరిచే ఉంటుందన్నమాట. పర్యాటకులు అలాగే సందర్శకులు ఈ మందిరానికి విచ్చేస్తూ ఉంటారు. గురు శుక్రవారాల్లో అయితే గన అన్ని మతాల ప్రజలు పిరుల్లా హుసేని మరియు ఆరిఫుల్లా హుసేని అనే ఇద్దరు సాధువుల యొక్క దీవెనలు అందుకునేందుకు ఈ దర్గాకు విచ్చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది జనాలు అయితే గన గురు శుక్రవారాల్లో అయితే ఈ సాధువులను దర్శించుకోవడానికి చాలా మంది అయితే వస్తూ ఉంటారు అనమాట. చాలా లక్షల మంది అయితే గన వచ్చేస్తూ ఉంటారు ఈ దర్గాకి. ఈ మందిరం యొక్క సమాధులు, ఈ మందిరంలో ఇది రెండు సమాధులు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడ ప్రార్థించడం వల్ల కోరికలు తీరుతాయని అక్కడ ప్రజలైతే నమ్మకం అన్నమాట. ఈ ఇద్దరు సాధువులు వారసులు కూడా ఉన్నారు, ఈ మందిరంలో పనిచేస్తూనే ఉంటారన్నమాట. వేరే సిబ్బంది నుంచి వారిని గుర్తించుకునేందుకు సులువుగా వాళ్ళైతే గన కాషాయ దుస్తులు ఖచ్చితంగా అయితే ధరిస్తారు. ఎందుకంటే ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చే వాళ్ళు వాళ్ళు అక్కడ పీఠాధిపతులు కుమారులు అని తెలియడానికి మాత్రమే కాషాయ దుస్తులు అనేది ధరిస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కాషాయ రంగు టోపీలను కూడా వాళ్ళు ధరిస్తారనమాట. ఇద్దరు సాధువులు ఇలాంటి వస్త్రాలు అయితే ధరిస్తారనమాట. ప్రవక్త యొక్క వారసుడు, ప్రవక్త మహమ్మద్ యొక్క వారసులు పిరుల్ షా హుస్సేన్ అనే ఎక్కువ మంది నమ్మకం. అతని పేరు వచ్చేసి ప్రవక్త వారసులు వచ్చే ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళకు వచ్చేసి పెద్ద కుమారుడు అనే మహమ్మద్ పిరుల్ షా హుస్సేన్ అనే ఎక్కువ మంది నమ్మకం అని భారతదేశంలో అన్ని సోపీల దర్గాలకు సందర్శించే వాళ్ళను అమీర్ పీర్ కడప దర్గాలో నివసిస్తారు. తరాలు మారినా విభిన్నంగా ఎలాంటి కుల మత విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కానీ ప్రతి ఒక్కరు కూడా పెద్ద దర్గానైతే అమీర్ పీర్ దర్గానైతే దర్శించుకోవడానికి హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, పెద్ద ఎత్తునైతే గన ప్రార్థనలు నిర్వహిస్తారనమాట. ప్రతి సంవత్సరం కాదు అది, ప్రతి డైలీ కూడా అక్కడ ఆధ్యాత్మికంగా సంపదకు ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో నిలవైన ఈ దేశం అంతా మన దర్గా అయితే గన అక్కడైతే గన పూజలు అయితే ఎక్కువ మంది అయితే జరిపిస్తారనమాట. ఎక్కువ మంది దర్గాను దర్శించుకోవడానికి ప్రతి ఒక్క కులస్తులు సబ్కా మాలిక్ ఏక్ హై అని ప్రతి ఒక్క ప్రజలు కూడా అక్కడికి వచ్చి మన దర్గాకి అయితే వచ్చేసి గన అక్కడ పూజలు అయితే చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే అక్కడ వచ్చేసి ఈ దర్గాలో సాహెబ్ అనే దేవుణ్ణి దర్శించి అక్కడ విభూది తీర్థం సేవిస్తే గన ఆ సర్వ వ్యాధులు, మీకు ఏ రోగాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా ఆ రోగం అనేది వెళ్ళిపోతుందని అక్కడ చాలా అయితే గన చాలా మందికి అయితే గన నమ్మకం అనమాట. ఎక్కడ మన అమీర్ పీర్ దర్గాలో అనమాట. ఇదైతే నిజము, చాలా మంది చెప్పినది అది. అక్కడ చాలా మంది అయితే చెప్తున్నారు. ఇదైతే మన కడప జిల్లా వాసులు పెద్ద పెద్ద దర్గా అని కూడా పిలుస్తారనమాట. ఈ పెద్ద దర్గా ప్రాంగణంలో 18 మజార్లు కలిగిన దర్గా కూడా ఉంది. 18 మజార్లు కలిగిన దర్గా కూడా ఉంది. ఒక్క సంవత్సరంలో ఇక్కడ ప్రతి సంవత్సరంలో ప్రతి నెలలోనూ గంధం ఉరుసు ఉత్సవాలు అయితే కానీ ఖచ్చితంగా అయితే జరుగుతాయి. అందులో 5 దర్గాకు చెందిన అందులో వచ్చేసి 5 దర్గాలు ఉన్నాయన్నమాట. 18 మజార్లు కలిగిన 5 దర్గాలకు చెందిన మజార్లకు మాత్రమే ఉరుసు ఉత్సవాలు ఘనంగా జరుపుతాయి ప్రతి ఏటా అన్నమాట. దర్గా చరిత్రను చూస్తే అస్తానీయ మగ్దుమ్ ఇలాహి ప్రథమ సాఫీ హజరత్గా ఉండేవాళ్ళు అనమాట.
సయ్యద్ షా ఫిరుల్లా, మహమ్మద్ మహమూదుల్ హుషేని, చిష్టువున్ హుషేని నాయబ్, రసూల్ సాహెబ్, ఇంకా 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 హజరత్లు అయితే కనుక కర్ణాటక ప్రాంతం నుంచి, బీదర్ నుంచి కూడా 16వ శతాబ్దంలో నుంచి కడప జిల్లాలో అడుగుపెట్టారనమాట. అడుగుపెట్టిన తర్వాత 1883లో కడపకు వచ్చిన ప్రవక్త మహమ్మద్ వంశీయుడైన సాహెబ్ నిరాడంబరంగా దైవ సంభూతులుగా పేరుగాంచారనమాట. అంటే ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ మనకు వీళ్ళు దేవుళ్ళు అని మాదిరి వచ్చి ఇక్కడ దర్గాలో ఉండి 1883 నుంచి వచ్చినారనమాట. వచ్చి ఈ కడప దర్గా అంటే అమీన్పీర్ దర్గాలో నిరాడంబరంగా దైవ సంబూతులుగా పేరుగా అయితే గాంచారనమాట. కడప జిల్లా మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచింది. వాళ్ళు వచ్చిన తర్వాత కడప జిల్లా అనేది, కడప అనేది మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచింది అనమాట. అక్కడైతే కన్నా అక్కడ ప్రజలు చెప్పుకోవడం అయితే నేను చెప్తున్నా. అందుకు కారణం అమీర్పీర్ దర్గాని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ప్రతి ఏటా ఉరుసు ఉత్సవాలు మహమ్మదీయ భక్తులతో పాటు హిందువులు, క్రైస్తవులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. సాహెబ్ అనే అతను 1716 సంవత్సరంలో అమీన్పీర్ దర్గాలో జీవ సమాధి అయినారనమాట. ఎవరు? సాహెబ్ అనే అతను వచ్చేసి దేవుడు 1716లో జీవ సమాధి అయ్యారు. అప్పట్లోనే పెద్ద దర్గా కూడా నిర్మించారు. ఎప్పుడు నిర్మించారు? 1716లో కడప జిల్లాలో కడప నడిబొడ్డున పెద్ద దర్గా అనేది నిర్మించారు. ఈయనకు ఇద్దరు కుమారులు ఉండేవారు అనమాట. పెద్ద కుమారుడు ఆరిఫుల్లా హుసేని కడప పీఠాధిపతి కాగా, చిన్న కుమారుడు అయితే మహమ్మద్ హుసేని నందలూరు పీఠాధిపతిగా నియమితులయ్యారు. అక్కడ పీఠాధిపతులు మరణాంతరము సాహెబ్ పెద్ద కుమారుడు కడప పీఠాధిపతిగా అతను పెద్ద దేవుడు మరణం తర్వాత కడప పీఠాధిపతిగా పెద్ద కుమారుడు అయితే గన అక్కడ పెద్ద సాహెబ్ గారు అయితే గన పీఠాధిపతులు అయినారనమాట. 11వ పీఠాధిపతి ఆరిఫుల్లా హుస్సేన్ కొనసాగుతున్నప్పుడు ఆరిఫుల్లా హుస్సేన్ వారసుడైన హజరత్ సోఫీ సర్మత్ సాని సయ్యద్ షా మహమ్మద్ హుస్సేని సాని 11వ ఏట ఇంటి నుంచి వెళ్ళిపోయి తాటిపత్రి సమీపంలో ఉన్న గుహల్లో 50 సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపస్సుకు మెచ్చి కడప సమీపంలో ఉన్న ఆ తపస్సు అయితే చేశారనమాట. ఆ తర్వాత చిన్న కుమారుడు కడప సమీపంలో ఉన్న గండికోట వాటర్ వర్క్స్లో 13 సంవత్సరాలు తపస్సు చేశారనమాట. అక్కడ గండికోట తపస్సు తర్వాత నెక్స్ట్ చరిత్ర ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.